అందరికీ నమస్కారం అండి. వైకాపా రాబందులు మళ్ళీ రాజధాని మీద పడ్డారు. ఏమాత్రం సిగ్గు శరం లేకుండా గ్రాఫిక్స్ అన్నారు, ఎడార్ అన్నారు, ముంపు ప్రాంతం అన్నారు. అసలు ఇక్కడ ఏమీ రాదు, ఏమీ లేదు, అంత బూటకం, Telugu Desam పార్టీ వాళ్ళు ఏదో కల్పించారని అన్నారు. మొన్నేమో భూములు అమ్ముదాం అనుకొని ప్రయత్నించారు, ఈరోజేమో కట్టినిల్లేమో మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. ఏం మీకు సిగ్గుగా లేదా? గ్రాఫిక్స్ అన్నారు, ఎడారన్నారు, ఏమీ లేదన్నారు. ఏ బిల్డింగ్లు అయితే చంద్రబాబు నాయుడు గారు కట్టారో అదే బిల్డింగ్లో ఇప్పుడు మీరు సెక్రటేరియట్ పెట్టుకొని రాష్ట్రాన్ని నడుపుతున్నారు. ఏ గ్రాఫిక్స్లో అవన్నీ చెయ్యొచ్చా మీరు? మీకు కోర్టు చెప్పిన మాట మీద మర్యాద లేదు. 6 నెలల్లో కంప్లీట్ చేయండి అని అంటే మీకు దాని మీద ఇంట్రెస్ట్ లేదు. మేము ఎలా చేస్తాం అని అన్నారు. ఏ ఎందుకు చేయలేరు? స్టార్ట్ ఎందుకు చేయలేరు? రైతులు వాళ్ళ జీవితాల్ని పణంగా పెట్టుకొని ఎన్నెన్ని త్యాగాలు చేస్తే మీకు వాటి మీద పట్టింపు లేదు. పెయిడ్ ఆర్టిస్టులు అన్నారు. రైతుల్ని బేడీలేసి బస్సుల మీద ఎక్కించారు, రోడ్ల మీద ఈడ్చాడు, రోడ్ల మీద కొట్టి కొట్టి చంపారు. ఏం మీకు అసలు ఈ మాత్రమైనా సెన్సిబిలిటీ లేదా? వైఎస్ఆర్సీపీ వాళ్ళు రాబందుల్లాగా రైతుల్ని పీక్కొని తింటున్నారు. అమరావతి రైతుల మీద మీకు ఏమిటింత కక్ష సాధింపు? రేపు జరిగే వాళ్ళ పాదయాత్రకి మేము ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చేయబోతున్నాం. అమరావతి మళ్ళీ రాజధాని అయ్యేదాకా Telugu Desam పార్టీ నిద్రపోదు. మీకు కానీ చిన్నపాటి చిత్తశుద్ధి ఉంటే ముందు అమరావతి రైతులకి వాళ్ళకి ఏదైతే నెలకి ఇవ్వాల్సిన డబ్బులు కానీ, కౌలు కానీ, వాళ్ళకి కట్టించాల్సిన ఇల్లులు కానీ ఇవ్వండి. అంతేగాని ప్రాంతాల మధ్య చిచ్చులు పెట్టడం, ఈ మూడు రాజధానులను తీసుకొని రావడం, కులాల మధ్యలోని తీసుకొని రావడం, ఏ బంజరు భూమి ఎడారి అన్నారు. Telugu Desam పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మూడు రాజధానులు అనే మాట, ఆ డ్రామా మీరు కట్టిపెట్టండి. ఇప్పటికైనా సరే చిత్తశుద్ధితోటి ప్రయత్నించండి. లేదు అని అంటే అమరావతి మళ్ళీ రాజధాని అయ్యేదాకా Telugu Desam పార్టీ నిద్రపోదు. ఇది మీరు గమనించాలి. రైతులు ప్రతిరోజు వాళ్ళు ఏదో ఒక ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళని పెయిడ్ ఆర్టిస్ట్ అంటారు, వాళ్ళకి రోజుకొక సమస్య తీసుకొని వస్తున్నారు. ఖచ్చితంగా విద్యుత్ అమరావతి రైతులకి న్యాయం జరిగేదాకా Telugu Desam పార్టీ నిద్రపోదు.
13 జిల్లాలు అభివృద్ధి కావాలన్నా, యువతకి మంచి భవిష్యత్తు ఉండాలన్నా, ఈ రాష్ట్రం బాగుపడాలన్నా అది కేవలం అమరావతి వల్లే సాధ్యం. రైతుల త్యాగాలు మీకు కంటికి కనపడవు. ఈరోజు కులాల మధ్యలోని, ప్రాంతాల మధ్యలోని, మనుషుల మధ్యలోని చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, అలాగే సాగనివ్వం. అమరావతి రైతులు ఉద్యమం మీరెంత పట్టించుకోకపోతుంటే అంత ఉప్పెనలాగా ముందుకు వెళ్తుంది. రేపు జరిగే ఉద్యమానికి Telugu Desam పార్టీ తరఫు నుంచి మేము సంపూర్ణ మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.